ఒక జనాజా ప్రవక్త గారి వద్దకు వచ్చింది. ఆ వ్యక్తి గురించి ప్రశ్నిస్తూ, ఇతను ఎవరికైనా అప్పున్నాడా అని ప్రవక్త గారు అన్నారు. అప్పుడు సహాబాల ఒక సహాబా లేచి, ఓ ప్రవక్త, అతను నా దగ్గర కొంత సొమ్ము అప్పుగా తీసుకున్నాడు, తిరిగి చెల్లించలేదు అని అన్నారు. అప్పుడు ప్రవక్త గారు అంటున్నారు, ఆ తిరిగి చెల్లించేటటువంటి బాధ్యత మీలో ఎవరన్నా తీసుకుంటారా అని అడిగారు. అందులో మరొక సహాబా లేచి, ఓ ప్రవక్త, నేను ఆ అప్పు యొక్క బాధ్యత నేను తీసుకొని ఆ అప్పును నేను చెల్లిస్తాను ప్రవక్త అని చెప్పి తెలియజేయడం జరిగింది. అయిపోయింది, జనాజా నమాజ్ చేయించారు, ఖననం చేయడం అయిపోయింది. ఒక రోజు గడిచింది, 2 రోజులు గడిచింది. ఎవరైతే తిరిగి చెల్లిస్తాను అని వకాల్తా పుచ్చుకున్నాడో ఆ వ్యక్తి కనపడ్డారు. అప్పుడు ప్రవక్త గారు అడుగుతున్నారు, ఆ వ్యక్తి యొక్క అప్పును నీవు చెల్లించావా అని. అప్పుడు ఆ సహాబా లేదు ప్రవక్త, ఇంకా చెల్లించలేదు అన్నారు. దాని తర్వాత కొన్ని రోజులు గడిచినాయి. అప్పుడు ప్రవక్త గారు మళ్ళీ అడుగుతున్నారు, నీవు ఆ వ్యక్తి యొక్క అప్పును చెల్లించావా అని. లేదు ప్రవక్త అని ఆ వ్యక్తి మళ్ళీ సమాధానం చెప్పారు. దాని తర్వాత మళ్ళీ ఒక రోజు కనిపించారు. అప్పుడు ప్రవక్త గారు అడుగుతున్నారు, నీవు ఆ వ్యక్తి యొక్క అప్పును చెల్లించావా అని. అప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, హా చెల్లించాను ప్రవక్త అని. అప్పుడు ప్రవక్త గారు అంటున్నారు, ఇప్పుడు ఆ వ్యక్తి యొక్క దేహము చల్లబడ్డది. ఎప్పుడైతే అప్పు చెల్లించడం జరిగిపోయిందో ఆ వ్యక్తి యొక్క దేహము చల్లబడ్డది అని చెప్పి. అప్పుడు ఈ హదీసు వివరణలో, సహాబాల యొక్క హదీసు వివరణలో హదీసువేత్తలు అంటున్నారు, ఇప్పటి వరకు బహుశా అల్లాహు ఆలం అయి ఉంటుందేమో, ఇప్పటి వరకు అతన్ని ఏదైనా శిక్షకు గురి చేశారేమో అప్పు కారణంగా అని చెప్పి. అల్లాహ్ బెహతర్ జాన్నే వాలా, అల్లాహకే అత్యధికంగా తెలుసు ఈ అప్పు చెల్లించకుండా చనిపోవటం కారణంగా ఈ విధంగా ఏదైనా ఇబ్బందికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా శిక్షకు గురి చేశాడేమో.